China కి చెందిన artificial intelligence startup company DeepSeek ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ సంస్థ R1 పేరిట విడుదల చేసిన మోడల్ మొత్తం ఇండస్ట్రీనే షేక్ చేస్తోంది. ఇంత అడ్వాన్స్డ్ AI మోడల్ను ప్రస్తుతం పూర్తిగా ఉచితంగా అందించడం మరొక విశేషం. Deep Seek గురించి మరిన్ని వివరాలను మా చీఫ్ ఎడిటర్ Ramesh Kandula గారిని అడిగి తెలుసుకుందాం. సార్, Deep Seek కంపెనీ కోసం డీటెయిల్స్ చెప్పండి. అంటే నాకు తెలిసినంత వరకు
Deep Seek అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ అని చెప్పి మాట్లాడుకుంటున్నాం కదా. Open ai అనేది అమెరికాకు చెందినటువంటి కంపెనీ ఈ కృత్రిమ మేధ రంగంలో.
అవును.
వాళ్ళు ChatGPT అనేదాన్ని రిలీజ్ చేశారు 22లో ఎప్పుడో, తర్వాత పాపులర్ అయింది 23, 24 ఈ మధ్యకాలంలో.
అంటే ఇప్పుడు Deep Seek అనేది ChatGPT ని క్రాస్ చేసిందని వింటూ ఉన్నాం సార్.
అదే వివరిస్తాను. క్రాస్ చేయడం అంటే ఏంటి? క్రాస్ చేయటం కాదు యాక్చువల్గా. అందులో ఉన్న విశేషం ఏంటంటే, ఫస్ట్ పాయింట్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే రంగంలో పరిశోధనలు పెద్ద ఎత్తున అమెరికాలో అవుతున్నాయి. అమెరికా తాపత్రయం ఏంటంటే ప్రపంచంలో డామినెంట్ ఫోర్స్గా ఉండాలి ఈ రంగంలో, అన్ని రంగాల్లో ఉండాలని కోరుకుంటారు అమెరికా వాళ్ళు, ఈ రంగంలో కూడా. అందుకోసం చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఇన్వెస్ట్ చేశారు వాళ్ళు. సో Open ai అనేది వచ్చినప్పుడు 22లో అది ఒక పెద్ద విప్లవాత్మకర ఒక పరిణామం కింద చూశారు. అది మామూలు విషయం కాదు. కృత్రిమ మేధలో అంత లీప్ ఫ్రాగ్ అంటారు కదా, ఒక్కసారి అంత మార్పు వచ్చేసింది. మొత్తం అవైలబుల్ ఇంటర్నెట్లో అవైలబుల్ సమాచారాన్ని అంతా కూడా అది విశ్లేషించి ఆలోచించి సమాధానాలు చెప్పగలదు. అది కృత్రిమ మేధ. లాస్ట్ టైం కూడా చెప్పాను, గూగుల్ సెర్చ్కి దానికి తేడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. గూగుల్ సెర్చ్ అనేది it basically throws results, అంటే ఆల్రెడీ అవైలబుల్గా ఉన్న రిజల్ట్ని అన్నీ ఒక చోట తీసుకొచ్చి వరుసగా పెడుతుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉండేటువంటి చాట్ బాట్స్ అంటారు వీటిని. ఈ చాట్ బాట్స్, ఈ అప్లికేషన్స్ ఏం చేస్తాయంటే ఊరికే సమాచారాన్ని సేకరించి అక్కడ పడేయటం కాకుండా ఆ సమాచారాన్ని అర్థం చేసుకొని, ఆకలింపు చేసుకొని, దాన్ని ఇంటర్ప్రెట్ చేసి మనకి ఏ రకంగా కోరుకుంటున్నామో ఆ రకంగా ప్రజెంట్ చేయగలవు. సో ఆ రకంగా ప్రజెంట్ చేయాలంటే దానికి మేధ ఉండాలి, అది ఆలోచించి చేయగలగాలి, ఆ విధంగా చేస్తుంది. అందువల్ల దాదాపు అన్ని రంగాల్లో అది గొప్ప మార్పులు తీసుకురాబోతుంది త్వరలో. అటువంటి రంగంలో Open ai అనే కంపెనీ చాలా ముందుంది అందరికంటే. వాళ్ళ ChatGPT అనేది చాలా వెర్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు ChatGPT 4 ఉన్నదన్నమాట. అందులో అవి IT ప్రోగ్రాములు రాస్తాయి, రకరకాల ప్రోగ్రామ్స్ కావాలంటే సాఫ్ట్వేర్ రాస్తాయి, ఎన్నో మ్యాథమెటికల్ క్వశ్చన్స్కి సమాధానాలు అన్నీ సెకండ్లోనే చెప్పేస్తాయి. ఏ పుస్తకం గురించి ఏ సమాచారం గురించి మీరు అడిగినా కూడా ఏ రకంగా అడిగితే ఆ రకంగా సమాధానాలు చెప్తాయి. మీకు ఏం కావాలి అంటే అదే చెప్తాయి. ఆ రకమైన కేపబిలిటీస్ ఉన్నాయి వీటికి, Open ai ChatGPT 4కి. ఈ లోపల ట్రంప్ వచ్చిన తర్వాత కూడా దీని యొక్క ఇంపార్టెన్స్ని గ్రహించి వాళ్ళ స్పెషల్గా ఒక అడ్వైజర్ని పెట్టాడు వైట్ హౌస్కి AI కి సంబంధించి. దాంతోపాటు మొన్న మాట్లాడుకున్నాం, స్టార్ గేట్ అనేటువంటి ప్రాజెక్టు $500 బిలియన్ మొదలుపెట్టారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో టాప్ కంపెనీస్ అన్నీ కలిసి, Nvidia, Open AI వీళ్ళందరూ కలిసి ఒక బ్యాంకు దానికి పెట్టుబడి పెడుతోంది, సాఫ్ట్ బ్యాంకు.
అవును.
ఇట్లాంటి వాళ్ళందరూ కలిసి పెడితే ఇక తిరుగులేదు ఈ రంగంలో అనుకున్నారు. ఇటువంటి వాతావరణంలో సడన్గా China నుంచి ఒక చిన్న కంపెనీ నుంచి Open ai వాళ్ళ ChatGPT లాంటిదే ఒక అప్లికేషన్ రిలీజ్ చేశారు. దాని పేరు Deep Seek R1. ఇది ఎందుకు అంత షేక్ చేసింది టెక్నాలజీ మార్కెట్ అంటే, ఎంతో కాలంగా ఎంతో పరిశోధన చేసి ఎంతో డబ్బుని ఇన్వెస్ట్ చేసి చాలా ముందున్నా మనం అని అమెరికన్స్ అనుకుంటే, ChatGPT ద్వారా ఈ China వాళ్ళు ఎక్కడి నుంచి ఎప్పుడు మొదలుపెట్టారో తెలియదు, ఏమీ వాళ్ళకి తెలియదు అనుకున్నారు. సడన్గా వచ్చినటువంటి Deep Seek అనేటువంటి ఈ application on par with ChatGPT 4 ఉంది అనేది షేక్ చేసింది.
ఓకే. అవును.
వస్తాయి చాలా వెనక, కానీ వెనకబడి ఉంటాయి వెర్షన్స్.
అంటే
కానీ ఇది అట్లా కాదు, అంటే కంపారిజన్స్ ఉంటాయన్నమాట. ఈ ChatGPT 4 యొక్క కేపబిలిటీస్, Open AI capabilities ఎంత ఉన్నాయో దాదాపుగా అంతే కేపబిలిటీస్ ఉన్నాయి, నెంబర్ 1.
ఓకే.
నెంబర్ 2, చాలా తక్కువ టైంలో, ఒక సంవత్సర కాలం కూడా కాల అది మొదలుపెట్టి వాళ్ళు వర్క్ చేయటం, ఇంత తొందరగా ఎట్లా చేయగలిగారు? 3, అమెరికా నుంచి ఎవరో పెద్ద పెద్ద ఇంజనీర్లు అక్కడికి వెళ్ళాల, China లో చదువుకున్న అక్కడ లోకల్ ఇంజనీర్స్ తయారు చేశారు. నెక్స్ట్ దాన్ని చాలా లో కాస్ట్తో చేశారు. దానివల్ల అసలు అమెరికన్ మార్కెట్స్ షేక్ అయినాయి. ఎంత లో కాస్ట్ అంటే ఏం చెప్తున్నారంటే దాదాపు 50-60 కోట్ల రూపాయలు అయింది అంతే Deep Seek డెవలప్ చేయడానికి.
అవును. అవును.
Whereas ChatGPT for example Open AI వాళ్ళు 800-900 కోట్లు ఖర్చు పెట్టారట.
ఓకే.
మిగతా కంపెనీలు ఉన్నాయి కదా, మెటా వాళ్ళది అందరికీ ఉన్నాయి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్స్ డెవలప్ చేస్తున్నారు. వాళ్ళైతే వందల కోట్లు, బిలియన్స్ ఆఫ్ డాలర్స్ పెడుతున్నారు. వీళ్ళేంటి ఏమీ లేకుండా ఇంత సింపుల్గా తయారు చేసి, ఇంత తక్కువ టైంలో తయారు చేసి, ఇంత లో కాస్ట్లో తయారు చేసి కంపారబుల్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతున్నారు ఎట్లా అనేది ఎంత దెబ్బ తగిలిందంటే, ఈ గడిచిన 2-3 రోజుల్లో అమెరికన్ టెక్నాలజీ స్టాక్స్ క్రాష్ అయిపోయినాయి. ఎందుకు క్రాష్ అయినాయి అంటే, మార్కెట్లో ఎట్లా ఉంటుంది, ఒక ప్రొడక్ట్ ఉంది, దీనికి చాలా వాల్యూ ఉంది అనుకుంటున్నారు, బోల్డ్ డబ్బులు పెట్టుకుంటున్నారు, బోల్డ్ అంత ఇన్వెస్ట్ చేస్తున్నారు అందులో. సడన్గా ఎవడో వచ్చి ఇందులో 10వ వంతులో నేను అటువంటి ప్రొడక్టే తయారు చేస్తాను అని పెట్టగానే దీనికి వాల్యూ పోయింది. అంతకుముందు ఎంతో ఊహించుకున్నారు వీళ్ళు.
అవును.
Nvidia అనే కంపెనీ ఉంది. Nvidia అనేది చిప్స్ తయారు చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మీరు ఈ ప్రోగ్రామ్స్, ఈ యాప్స్ తయారు చేయాలంటే, ఈ ప్రొడక్ట్స్ డెవలప్ చేయాలి అంటే ఆ చిప్స్ కావాలి. అవి చాలా ఖరీదైన చిప్స్. అందువల్ల Nvidia అనే కంపెనీకి చాలా విలువ పెరిగింది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే వాళ్ళ మీద ఆధారపడి ఉంది మొత్తం AI ఇండస్ట్రీ అంతా. వాళ్ళకి లక్షల కోట్ల రూపాయలు ఒక్క రోజులో మార్కెట్ షేర్స్ పడిపోయినాయి Nvidia అనే ఒక్క కంపెనీకి. ఇవి కాకుండా అమెరికాలో ఉన్న మిగతా టెక్నాలజీ కంపెనీస్, మెటా దగ్గర నుంచి అన్నీ అందరూ ఇప్పుడు AI లో ఉన్నారు కదా. ఒక్క రోజులో $1 ట్రిలియన్ పడిపోయిందట మార్కెట్.
ఓకే.
ట్రిలియన్ డాలర్స్ అంటే 100 లక్షల కోట్లు.
ఓకే.
100 లక్షల కోట్ల రూపాయలు ఒక్కరోజే మార్కెట్ పడిపోయింది అమెరికాలో.
డౌన్ అయిపోయింది.
దేనివల్ల? Deep Seek అనేటువంటి ఒక చిన్న AI స్టార్టప్ కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ప్రొడక్ట్ మూలంగా.
ఇంకోటి ఏంటంటే యూఎస్లో iOS అని ఒక యాప్ ఉంది, అందులో హైయెస్ట్ డౌన్లోడ్స్ అంట సార్ Deep Seek.
అదే అంటే మనకి రెండు రకాలు కదా, ఒకటేమో గూగుల్ ప్లే స్టోరు, రెండోదేమో యాపిల్
అవును.
యాప్ స్టోరు అంటారు వాటిని. ఈ రెండింటిలోనూ కొద్ది రోజుల్లోనే ఈ particular app Deep Seek number 1 స్థానానికి ఎదిగింది.
deep seek.
అంటే నెంబర్ ఆఫ్ డౌన్లోడ్స్, దాన్ని బట్టే దాని విలువ ఉంటుంది దేనికైనా.
అవును. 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 అవును.
వాళ్ళ రేపట్లో టెక్నాలజీ ప్రొడక్ట్స్ విలువేంటి, వీటిల్లో ప్లే స్టోర్ నుంచి ఎవరు ఎక్కువ డౌన్లోడ్స్ అయినాయి అనే దాన్ని బట్టే కదా.
డౌన్లోడ్స్ ఎన్ని డౌన్లోడ్స్ చేస్తే, అవును,
అది కూడా చాలా షాకింగ్, ఇంత తక్కువ రోజుల్లో అవడం ఏంటి అని.
హైయెస్ట్ డౌన్లోడ్స్.
సో బేసికల్లీ ఏంటంటే ఫ్రాక్షన్ ఆఫ్ కాస్ట్లో ఎంతో తక్కువ శాతం ఖర్చుతోటి తయారు చేశారు, చాలా తక్కువ టైంతో చేశారు. తర్వాత టెక్నాలజీకి సంబంధించి కూడా ఏంటంటే చెప్తోంది, ఇది ఓపెన్ సోర్స్ అంటారు దీన్ని. వీళ్ళు ఓపెన్ సోర్స్ ద్వారా చేశారు, మిగతావన్నీ ప్రొప్రైటరీ, అంటే దాని యొక్క సోర్స్ తెలియదు అనమాట, అవి సీక్రెట్గా ఉంచుతారు. ఇదేమో ఓపెన్ సోర్స్ టెక్నాలజీ ద్వారా తయారు చేశారు వీళ్ళు, అంటే మిగతా వాళ్ళు కూడా దాన్ని పంచుకోవచ్చు. మామూలుగా ప్రొప్రైటరీ వాటికి చాలా ఎక్కువ విలువ ఉంటుంది, అది సీక్రెట్ కదా, ఎవరికి తెలియదు. కోకోలా ఫార్ములా అంటారు కదా, అట్లా తెలియదు అనమాట.
ఓకే.
అట్లా ప్రొప్రైటరీ దానికోసం ఎక్కువ ఖర్చు పెడతారు, ఎవరికి తెలియకూడదు, ఎట్లా దీని యొక్క బేసిక్ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో అది ఎవరికి తెలియకూడదని. వీళ్ళు ఎట్లా కాకుండా ఓపెన్ సోర్స్ మెటీరియల్ ఉంటుంది అనమాట అవైలబుల్గా, దాన్ని తీసుకొని తయారు చేశారు, కొత్తగా తయారు చేయాలి వీళ్ళు. అయితే దాని మీద ఇప్పుడు అనుమానాలు ఏంటంటే Open ai వాళ్ళకి మా దాంట్లోంచి వీళ్ళు హ్యాక్ చేసి ఏదో కాపీ కొట్టారు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి వాళ్ళకి.
కాపీ కొట్టారు
ఇప్పుడు దీని మీద రెండు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఒకటి ఏంటంటే ఇంతకాలం పాటు ఏమనుకున్నారు, అమెరికా చాలా ఫార్ అహెడ్ ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీసెర్చ్లో, China వాళ్ళు ఎక్కడో వెనుకున్నారు, మనం ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆవేశపడి ట్రంప్ ఈ $500 బిలియన్ ఇనిషియేటివ్ కూడా తీసుకున్నాడు.
మొన్న రీసెంట్గా.
ఎవ్వరికీ అందనంత దూరంలో ఉండాలి మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో, ఎందుకంటే ముందు ముందు మొత్తం భూప్రపంచాన్ని డామినేట్ చేయగల శక్తి AI ఉన్నది కాబట్టి ఆ రంగంలో మనం ముందుకు ఉండాలని చెప్పి అమెరికా వాళ్ళు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తే పెద్ద ఖర్చు పెట్టకుండా, ఎక్కువ కష్టపడకుండా కంపారబుల్ రిజల్ట్స్ తోటి వాళ్ళు ప్రొడక్ట్ తయారు చేయటం అనేది చూసి AI లో ఎంత ముందు ఉన్నది China అనేది అర్థం కాక జుట్టు పీకుంటున్నారు ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే China సమానంగా ఉండకూడదు అనేది అమెరికన్స్ కోరిక. అయితే ఇందులో ఏంటంటే China తో ప్రాబ్లం ఉంది. ఇప్పుడు అమెరికాలో కూడా ఈ ప్రొడక్ట్స్ అన్నీ అందరి వివరాలను తీసుకుంటాయి, డేటాను క్యాప్చర్ చేస్తారు, అందులో డౌట్ లేదు. అయితే కనీసం అమెరికా లాంటి దేశాల్లో ఒక ప్రభుత్వం ఉన్నది, కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అకౌంటబుల్ గవర్నమెంట్కి, పబ్లిక్కి. గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఎలక్టెడ్ గవర్నమెంట్స్ కాబట్టి పబ్లిక్కి అకౌంటబిలిటీ ఉంది. China లో ఆ కమ్యూనిస్ట్ రిజీమ్ ఉంటుంది, అక్కడ ఎన్నికలు ఉండవు, ఎవరుంటారో తెలియదు, కంప్లీట్గా ఒక ఐరన్ కర్టన్ ఉంటుంది. ఈ సమాచారాన్ని సేకరించిన దాన్ని ఏ విధంగా యూజ్ చేస్తారో తెలియదు, ప్రజలకేమీ రైట్స్ ఉండవు కాబట్టి. వాళ్ళ యాప్ కాబట్టి ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ సమాచారాన్ని సేకరించగల కేపబిలిటీస్ వాళ్ళకు వస్తాయి. తర్వాత సెక్యూరిటీ ఉండదు ఈ సేకరించిన సమాచారానికి. అమెరికా లాంటి దేశాల్లోనైతే డేటా సెక్యూరిటీ కొంత ఉంటుంది. ఒకవేళ బ్రీచ్ ఏదన్నా అయితే వాళ్ళు ఫైన్లు కట్టాల్సి వస్తుంది, వందల వేల కోట్ల రూపాయలు ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
China లో అసలు ఆ గవర్నమెంట్ చాలా క్లోజ్డ్ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళని ఏం చేస్తాము అనేటువంటి కన్సర్న్స్ ఉన్నాయి, ఈ Privacy concerns, security concerns.
okay.
ఆ తర్వాత India పరిస్థితి ఏమిటి, India ఎక్కడుంది? India ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో చాలా వెనకబడి ఉంది. చాలా కాలంగా మాట్లాడుతున్నారు కానీ అది మనం అంత ఇన్వెస్ట్ చేయలేదు, అంత టెక్నాలజీ మన దగ్గర లేదు. యాక్చువల్గా Open AI CEO, founder CEO Sam Altman ఆ మధ్యకాలంలో ఢిల్లీ వచ్చాడు. ఢిల్లీ వచ్చినప్పుడు కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ India ఇది చేయలేదు ఇప్పట్లో చాలా కష్టం అని అన్నాడు. దాని మీద గుర్నాని అనుకుంటాను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన ఇండస్ట్రియలిస్ట్. లేదు మేము చేస్తాము, ఛాలెంజ్గా తీసుకుంటున్నాను అని చెప్పి. ఎంత ఛాలెంజ్గా తీసుకున్నా కూడా మనం ఇప్పటిదాకా అయితే ఏ రంగంలో చాలా వెనకబడి ఉన్నాము అనేది వాస్తవం. రెండోది ఏంటంటే తాజా లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఇంతకుముందే వచ్చింది, అశ్విని వైష్ణవ్ IT minister కేంద్రంలో ఆయన ఇప్పుడు ఈ డెవలప్మెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఒక ప్రకటన చేశాడు. ఈ ప్రకటన ప్రకారం ఏంటంటే మన ఓన్ LLM foundational model తయారు చేయాలని నిర్ణయించారు. ఈ ChatGPT 4 అలాగే Deep Seek R1 ఇవి ఫౌండేషనల్ మోడల్స్, అవి పునాది వంటివి అన్నమాట. ఆ పునాది మీద ఇంకా తర్వాత డెవలప్మెంట్ చాలా ఉంటాయి. అటువంటి ఒక పునాది ఉండాలి ప్రతి దేశానికి. మన వాళ్ళు కూడా ఇప్పుడు చేస్తాము అని చెప్పి చెప్పారు. దీనికి ఏం చెప్తున్నారంటే వీళ్ళు GPUs అంటారు, అంటే గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్స్, చిప్స్ అనమాట. ఈ చిప్స్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. ఈ China ది ఎందుకు ఆశ్చర్యపోతున్నారంటే Nvidia అనేది అమెరికన్ కంపెనీ, Nvidia తయారు చేస్తుంది ఈ హై ఎండ్ చిప్స్ని. మామూలు కంప్యూటర్లో కూడా వాళ్ళ చిప్లే ఉంటాయి. ఆ హై ఎండ్ చిప్స్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వాడే వాటిని అమెరికాకి సప్లై చేయాల, వేరే దేశాలకు సప్లై చేయట్లా వాళ్ళు, America వాళ్ళకి తప్ప.
ఓకే okay
అవి సప్లై చేయకుండానే, అవి లేకుండానే ఎట్లా తయారు చేశారు వీళ్ళని అంటే తక్కువ కెపాసిటీ ఉన్న GPUs తోటి చేశారట. అది ఎట్లా సాధ్యమైంది అని అర్థం కావట్లేదు ఇప్పుడు. అంత కెపాసిటీ లేకపోయినా కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉన్నటువంటి జీపీఎస్ని తీసుకుని చేశారు వాళ్ళు. ఇప్పుడు మనకు కూడా జీపీఎస్ కావాలి కాబట్టి 18,693 జీపీయూస్ని సప్లై చేయడానికి ఒక 10 కంపెనీలు India లో ఎంపిక చేశారట గవర్నమెంట్ తరఫునే. గవర్నమెంట్ యొక్క సపోర్ట్ లేకుండా చేయలేరు ఇది సడన్గా. దీనికి సంబంధించి ఒక 10 కంపెనీలను గుర్తించారట. టాటా కమ్యూనికేషన్స్ అందులో ఉంది ఫర్ ఎగ్జాంపుల్. ఈ 10 కంపెనీలు ఈ జీపీయూని అందిస్తాయి. ముందు అవి తయారు చేయాలి, ఆ తర్వాతనే యాక్చువల్ AI మోడల్స్ని తయారు చేయగలరు వీళ్ళు. దీనికి సంబంధించి 6 డెవలపర్స్ని కూడా ఐడెంటిఫై చేశారట. ఎవరు ఏమిటనేది చెప్పలేదు, గవర్నమెంట్ ఆఫ్ India చేసింది ఇప్పుడు. దీంతో 4 నుంచి 8 నెలల కాలంలో మనం కూడా మన LLM foundational model like ChatGPT 4 or DeepSeek R1 లాంటి మోడల్ని తయారు చేయగలము అని చెప్తున్నాడు అశ్విని వైష్ణవ్ అయితే.
R1.
దీనికోసం అని చెప్పి ఈ పెద్ద పెద్ద కంప్యూటర్లు కావాలి వాటికి. ఈ చెప్పాను కదా చాలా సోఫిస్టికేటెడ్ జీపీయూస్ ఉంటాయి. అవి ఇండివిజువల్స్, చిన్న చిన్న కంపెనీలు ఎవరు ఎఫర్ట్ చేయలేరు. అందువల్ల గవర్నమెంటే వాటిని అవైలబుల్గా ఉంచుతుందట. గవర్నమెంట్ వాటిని ప్రొక్యూర్ చేసి పెట్టి వాటిని యూజ్ చేసుకోవడానికి కంపెనీలకు ఇస్తుంది. సో కంపెనీలకి చాలా తక్కువ రేటుకి ఇస్తాము, గంటకి 150 రూపాయలు, 115 రూపాయలు అట్లా ఇస్తాము చిన్న కంపెనీలకి, so that they can work on it and develop our own LLM foundational models అని చెప్పి అశ్విని వైష్ణవ్ చెప్పాడు. కాబట్టి 4 నుంచి 8 నెలల్లోగా మన ఓన్ ChatGPT 4 లేకపోతే మన ఓన్ Deep Seek R1 వస్తాయేమో చూడాలి.
Right, thank you sir.